అందరికీ నమస్కారం. నేను మీ నాగరాజ్, IHZEX AAYUR HOSPITALS. మీకు మోకాలు నొప్పి, నడుము నొప్పి, మెడ నొప్పి, సయాటికా, డిస్క్ ప్రాబ్లం ఇలాంటి ఏ ప్రాబ్లం ఉన్నా సరే మీకు ఒక సెట్టు నేను ఇస్తున్నాను. ఆయిల్ ఉదయం రాత్రి రాయాలి. ఈ లేహ్యము ఉదయం రాత్రి ఒక అర స్పూన్ తినాలి. ఆబా గుగ్గుళ్ళు, ఓకేనా, ఇది డైలీ ఒక టాబ్లెట్ వేసుకోవాలి, ఓకేనా. ఇది ఒక సెట్టు. ఇదిగోండి, అన్నిటికీ జిఎంపి సర్టిఫికేట్ మార్క్ ఉంది. ఇదిగోండి చూడండి, అన్నిటికీ జిఎంపి, ఓకేనా, జిఎంపి సర్టిఫికేట్ ఉంది. గవర్నమెంట్ లైసెన్స్ కలిగినటువంటి ఈ ఔషధాలు ఏ విధంగా పనిచేస్తాయంటే, మోకాల్లో గుజ్జు జరిగిపోయి బోన్స్ వీక్ అయిపోయిన వారికి, నడుము, మెడ, మోకాళ్ళు, ఆ ఎముకల్లో మడంలో కానీ మెడ డిస్కుల్లో ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ వీటిలో డిస్క్ బల్జెస్ అయ్యి ఎముకలు అరిగిపోతుంటాయి. వాళ్ళకి ఎముకల బలానికి మోకాల్లో గుజ్జు అరిగిపోయిన వారికి అద్భుతంగా ఈ ఔషధం పనిచేస్తుంది. ఆల్రెడీ మనం చాలామందికి ఇప్పటికి ఇచ్చాము. నెల రెండు నెలల్లోనే ఎక్స్రేలు కూడా వచ్చాయి. రిజల్టు అద్భుతంగా మనం చూపిస్తాను. మీకు కావాలంటే ఇంకా చాలా ఎక్స్రేస్ వచ్చాయి. ఎవరికైతే ఐదు నెలలు వాడిన తర్వాత మోకాల్లో గుజ్జు కానీ బోన్స్లో కానీ ఎలాంటి డెవలప్మెంట్ రాదు అని నిరూపించగలిగితే మీరు కొన్న అమౌంట్కి డబల్ రిఫండ్ ఇచ్చే బాధ్యత నాది. ఎలాంటి డౌట్ లేదు. గవర్నమెంట్ లైసెన్స్ కలిగినటువంటి ఔషధాలు ఇవి, ఓకేనా. మీకు ఐదు నెలలు వాడిన తర్వాత మీ ఎక్స్రేలో ఎలాంటి రిజల్ట్ లేకపోతే మీరు పెట్టిన అమౌంట్కి డబల్ రిఫండ్ ఇచ్చే బాధ్యత నాది, గుర్తుపెట్టుకోండి. అంత అద్భుతంగా పనిచేస్తున్నాయి. ఆల్రెడీ నాకు ఎక్స్రేలు కూడా వచ్చేసాయి. అందరూ ఆర్డర్ పెట్టుకొని మన పేషెంట్స్కి మన డాక్టర్స్ హైదరాబాద్, గుంటూరులో కానీ క్యాంపుల్లో కానీ ఏ మందులు రాస్తుంటారు, ఓకేనా. ఆన్లైన్ ద్వారా కూడా ఫోన్లు మాట్లాడి డాక్టర్స్తో తెప్పించుకోవచ్చు. నేను మీ నాగరాజు.